How is satellite life span decided అంటే శాటిలైట్ జీవితకాలం ఎలా నిర్ణయిస్తారు? ఆర్బిట్ టైప్ అంటే కక్ష రకం. లో ఎర్త్ ఆర్బిట్ అంటే LEO అంటారు. LEOలోని ఉపగ్రహాల జీవితకాలం సాధారణంగా కొన్ని నెలల నుంచి కొన్నేళ్ల వరకు ఉంటుంది. ఇవి ఎక్కువ వాతావరణ మరియు గ్రావిటేషనల్ పుల్కి గురి అవటం దీనికి ప్రధాన కారణం. ఇది కాలక్రమేణా కక్ష అంటే ఆర్బిట్ క్షీణత అంటే డ్రాప్కు దారితీస్తుంది. అంటే ఎక్కువైతే ఈ వాతావరణ మరియు గ్రావిటేషన్ పుల్కు లోనవుతూ ఉంటుందో ఇది కాలక్రమేణా దాని కక్షను కోల్పోతూ ఉంటుంది. మీడియం ఎర్త్ ఆర్బిట్ MEO అంటే జియో స్టేషనరీ ఆర్బిట్ GEO అంటే MEO and GEO ఉపగ్రహాల జీవితకాలం ఎక్కువగా ఉంటుంది. ఇవి కొన్ని దశాబ్దాల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఇవి వాతావరణం లాగటం వల్ల అంటే మన గ్రావిటేషన్ పుల్ కానీ లేకపోతే వాతావరణ పుల్లుకు కానీ ఇవి తక్కువగా ప్రభావితం అవుతాయి. ఇంకొకటి వచ్చేసి మన శాటిలైట్ లైఫ్ స్పాన్ని మిషన్ డిజైన్ అంటే మిషన్ డిజైన్ అసలు ఆ మిషన్ దేనికోసం అంటే శాటిలైట్ లక్ష్యం కీలక పాత్ర పోషిస్తుంది. కొన్ని ఉపగ్రహాలు భూమి మీద పరిశీలన లేదా ప్రయోగాల కోసం వంటి స్వల్పకాలిక మిషన్ల కోసం రూపొందించబడతాయి. కమ్యూనికేషన్ లేదా వాతావరణ పర్యవేక్షణ వంటి దీర్ఘకాలిక కార్యకలాపాల కోసం నిర్వహించబడతాయి. మిషన్ డిజైన్ శాటిలైట్ లక్ష్యం కీలక పాత్ర పోషిస్తుంది. కొన్ని ఉపగ్రహాలు భూమి మీద పరిశీలన లేదా ప్రయోగాల కోసం వంటి స్వల్పకాలిక మిషన్ల కోసం రూపొందించబడతాయి. మరికొన్ని కమ్యూనికేషన్ లేదా వాతావరణ పర్యవేక్షణ వంటి దీర్ఘకాలిక కార్యకలాపాల కోసం నిర్మించబడతాయి. సో దీన్ని బట్టి శాటిలైట్ ఎన్ని సంవత్సరాలు పనిచేయాలి, ఎన్ని సంవత్సరాలు ఉండాలి అనేది డిసైడ్ చేస్తారు. ఇంకోటి టెక్నాలజీ మరియు కాంపోనెంట్స్. అడ్వాన్సెస్ ఇన్ టెక్నాలజీ మరియు రిలయబుల్ పార్ట్స్ ఎక్కువగా వాడటం ఉపగ్రహ ఎక్కువ జీవితకాలానికి అది సపోర్ట్ చేస్తుంది. అయినప్పటికీ ఉపగ్రహాలు ఇప్పటికీ పనిచేయకపోవడం, రేడియేషన్ వంటి వాటికి గురి కావడం, ఇతర పర్యావరణాల కారకాలకు గురి అయ్యే అవకాశం ఉంది. దానివల్ల లైఫ్ స్పాన్స్ తగ్గే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఫ్యూయల్, దాంట్లో వాడే ఇంధనం. అధిక కక్షల్లోని ఉపగ్రహాలు స్టేషన్ కీపింగ్ లేదా కక్ష సర్దుబాటు కోసం ఇంధనాన్ని వాడుతుంటాయి. ఇంధనం అయిపోయిన తర్వాత ఉపగ్రహం ఇకపై దాని కక్ష నుంచి బయటకు వెళ్ళిపోతుంది, అంటే దాని కక్ష నుంచి జారిపోతుంది. అంతరిక్ష వాతావరణం, సౌర కార్యకలాపాలు మరియు అంతరిక్ష వాతావరణం ఉపగ్రహ జీవితకాలాన్ని ప్రభావితం చేస్తాయి. తీవ్రమైన సోలార్ రేడియేషన్ మరియు జియోమాగ్నెటిక్ స్టార్మ్స్ కాలక్రమేణా ఉపగ్రహ భాగాలను పాడు చేస్తాయి. సో అంతరిక్ష వాతావరణం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ లైఫ్ స్పాన్ మీద ఇంపాక్ట్ చూపించేవి అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఉపగ్రహాలు అంతరిక్ష శిథిలాలతో ఢీకొనడం, మైక్రోమెటరాయిడ్తో ఢీకొనడం వంటి ప్రభావాలు, లేదా అవి సరిగ్గా పనిచేయలేకపోవడం వంటి అనుకోని సంఘటనల ద్వారా కూడా ఇవి ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి.
Motion around the Earth without any external energy source.
so ఫైనల్గా ఈ satellites అంటే ఉపగ్రహం యొక్క దాని లైఫ్ స్పాన్ కక్షా పరిమితులు, మిషన్ రూపకల్పన, సాంకేతిక కారకాలు మరియు పర్యావరణ పరిస్థితుల కలయిక ద్వారా ఇది ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది.
Satellites are placed either in low light when it is no longer functional or its lifespan is nearing the end. These satellites could harm other operational satellites or spacecraft.
కొన్ని ఉపగ్రహాలు కొన్ని నెలలు మాత్రమే పనిచేస్తాయి, కొన్ని దశాబ్దాల పాటు పనిచేస్తాయి.
To deal with this situation, inactive satellites are transferred to the graveyard orbit by activating the thrusters.
satellite technology మరియు engineering పురోగతిలో అనేక ఆధునిక ఉపగ్రహాలకు సుదీర్ఘమైన జీవితకాలానికి దోహదం చేస్తూ ఉంటుంది.
Just by increasing the rotation.